హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇన్స్టెంట్గా టమాటో నిల్వ పచ్చడి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. చూడటానికి చాలా చాలా కలర్ఫుల్గాను ఎమ్మీ ఎమ్మీగా నోరూరుస్తుంది కదూ. బేసిక్గా టమాటో పచ్చడి అంటే ఎండాకాలమే పట్టుకుంటాం, ఎందుకంటే ఎండలో బాగా ఎండితే నిల్వ ఉంటుంది అని. కానీ ఎండాకాలం, చలికాలం, వానాకాలం సంబంధం లేకుండా మనకి నచ్చినప్పుడు, మనకి తినాలనుకున్నప్పుడు మనకిష్టమైన ఈ టమాటో పచ్చడిని ప్రిపేర్ చేసుకుని వేడి వేడి అన్నంలో కాస్త టమాటో పచ్చడి అండ్ కాస్త నెయ్యి వేసుకుని తింటుంటే ఇలా పళ్ళెం మొత్తం చిటికలో ఖాళీ అయిపోతుందంటే నమ్మరనుకోండి. నేను ఇలా కలుపుతూ ఉంటే మీకు నోట్లో నుంచి నీరు ఊరుతుంది కదూ. నో ప్రాబ్లం అండి, ఆలస్యం చేయకుండా వీడియో చేసి పిక్కల్ని ప్రిపేర్ చేసుకుని ఈ రోజంటే ఈ రోజే టమాటో పిక్కల్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో తెలుసుకుందాం. మరి ఈ టమాటో నిల్వ పచ్చడి పట్టడం కోసం నేను హాఫ్ కేజీ వరకు ఇలాంటి పండినవి టమాటోస్ తీసుకున్నాను. పండినవి అయితేనే ఎక్కువ జ్యూస్ ఉంటుంది, పికెలు చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకోసమే జ్యూసీ టమాటోస్ని ప్రిఫర్ చేయండి. సో వీటిలో వాటర్ పోసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోండి. అంత క్లీన్ చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లో అంతా ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత వీటిని ఒక టూ అవర్స్ పాటు ఆరిపోనివ్వాలి. ఇలా టమాటోస్ డ్రై అయిపోతేనే టమాటో పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలా కాకుండా తడిగా ఉన్నప్పుడే టమాటో ముక్కల్ని కట్ చేయడం వల్ల పచ్చడిలో వాటర్ కంటెంట్ తగిలి చాలా ఈజీగా పాడైపోతుంది. సో దానికోసం అని నేను టూ అవర్స్ పాటు వీటిని డ్రై అయిపోనిచ్చాను. తర్వాత ఒక్కొక్క టమాటోని వాటి ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి కట్ చేసేసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చిన్నదైతే నాలుగు, లేకుంటే మనకి ఎలా పాసిబుల్ ఉంటుందో అలా. నేనైతే ఒక్కొక్క టమాటోని ఇట్లా సిక్స్ పీసెస్గా కట్ చేసుకున్నాను. అప్పుడైతేనే మనకి ఎక్కువగా జ్యూసీ అనేది రిలీజ్ అవుతుంది టమాటోస్ నుంచి. ఈ టమాటో పికిళ్ళు టేస్టీగా ఉండడం కోసం ఎక్కువ జ్యూసీ టమాటోస్ని ప్రిఫర్ చేయండి. ఎంత జ్యూసీగా అనిపిస్తుందో మనకి పికిల్ కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి మంచి జ్యూసీ టమాటోస్ బయట మార్కెట్లో ఈజీగా అవైలబిలిటీ ఉంది. సో టమాటో ముక్కల్ని మొత్తాన్ని కట్ చేసేసుకున్నాను. కట్ చేసిన టమాటో ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేసుకుందాం. సో హాఫ్ కేజీ వరకు టమాటోస్ తీసుకున్నాను కాబట్టి నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చికారంని తీసుకున్నాను. తర్వాత టూ స్పూన్స్ వరకు మెంతులు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టూ స్పూన్స్ వరకు ఆవాలు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొన్ని వెల్లుల్లిని కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను రాక్ సాల్ట్ని తీసుకుంటున్నానండి, పచ్చడికి అవే బాగుంటుంది. తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని కూడా తను పీసులు తీసేసి అన్నిటినీ నీట్గా రెడీ చేసుకున్నాను.
తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టూ స్పూన్స్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. అవి కాస్త చిటపట్లాడిన తర్వాత అందులోకి ఆవాలను కూడా వేసుకొని ఇంకొకసారి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు వేయిస్తే సరిపోతుంది. చూసారు కదండి, మెంతులు అయితే మనకి కొంచెం రెడ్ కలర్లో బాగానే కనిపిస్తుంది. ఇంకా ఆవాలు వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉంచేసేసి ఆ ప్యాన్ వేడికే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మెంతుల్ని ఆవాల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వాటిని కాస్త చల్లారనిచ్చి ఇంకా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యూజ్ చేయకోకుండానే చాలా మెత్తగా పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మనకైతే మెంతిపిండి ఆవపిండి అయితే ప్రిపేర్ అయిపోయింది. మనకి పికెల్కి ఆయిపట్టు వచ్చేసరికి ఈ మెంతిపిండి ఆవాల పిండి. ఇంకా దీన్ని ఇంకా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెంతిపిండి ఆవపిండి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మెంతిపిండిని పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు టమాటోస్ని మనం కుక్ చేసుకోవాలి. సో దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత అందులోకి ఆయిల్ అనేది అస్సలు వేయకోకుండా ఉండాలి. ఆయిల్ వేయకోకుండా టమాటోస్ని ఇప్పుడు కుక్ చేసుకోవాలి. టమాటోస్ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండును కూడా వెంటనే వేసుకోవాలండి. సో ఈ రెండింటిని యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటా ఉంటే ఈ రెండు మంచిగా కుక్ అయిపోయి చాలా వరకు సాఫ్ట్ అయిపోయి జ్యూస్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే మా అమ్మ టమాటోస్ని కోసి వాటిని ఉప్పులో వేసి ఊరబెట్టి తర్వాత వాటిని ఎండబెట్టి పచ్చడి పెట్టేవాళ్ళు. కానీ రాను రాను ఆ పచ్చడి ఎక్కువ కాలం ఏమి నిల్వ ఉండట్లేదు. ఒక త్రీ మంత్స్లోనే మనకి అది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. తర్వాత టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇంకా అందుకని అమ్మ ఏం చేశారంటే అలాంటి పచ్చళ్ళు పట్టడం మానేసేసి అప్పటికప్పుడు పచ్చడి ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా మేము హాస్టల్స్లో ఉన్నప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఇలా పట్టి మాకు బాటిల్ బాటిల్ పచ్చడి పంపించేసేవాళ్ళు. ఇంకా టమాటోస్ దగ్గరకు వస్తే చూసారు కదండి, రెండు బాగా కుక్ అయిపోయి ఇట్లా జ్యూస్ కూడా ఇంకిపోతుంది. ఈ రెండు ఇట్లా దగ్గరకు వచ్చేంత వరకు సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కూల్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. కూల్ అయిన తర్వాత ఇప్పుడు మనం మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నిటినీ మనం మిక్సీలోనే పడతామండి. ఇవాళ రేపు రోట్లో యూజ్ చేయడం చాలా తక్కువ కాబట్టి మ్యాక్సిమం మేము మిక్సీలోనే పట్టేస్తున్నాం. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత రాక్ సాల్ట్ని, తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలను కూడా వాటి పైన ఉన్న పీల్ తీసేసుకుని హాఫ్ వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ హాఫ్ వచ్చేసరికి తిరుగుమూతలో యూజ్ చేస్తాం. ఇప్పుడు ఇంకా మిక్సీలోకి కొంచెం సేపు తిప్పుకుంటే చాలండి, చాలా మెత్తగా అయిపోతుంది. గింజలు మొత్తం మనకి మెత్తగా అయ్యేంత వరకు మనం మిక్సీని పట్టుకోవాలి. ఆల్మోస్ట్ పచ్చడి అయితే చాలా వరకు సాఫ్ట్గా వచ్చింది. ఇంకా ఇందులోకి కారం, తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మెంతిపిండి ఆవపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాం. నేను యూజ్ చేసిన మెంతిపిండి మొత్తాన్ని ఇందులోకి యూజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకసారి తిప్పుకుంటే సరిపోతుందండి. ఈ అన్నీ బాగా మిక్స్ అయిపోయి టమాటో పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇప్పుడు ఈ పచ్చడిని ఒక్కసారి టేస్ట్ చేయండి. ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చూసుకోండి. ఏమాత్రం తగ్గినా కాస్త యాడ్ చేసుకొని ఇంకొకసారి తిప్పుకోవచ్చు. ఇలా తిప్పుకున్న ఈ పికెల్ని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత పచ్చడికి ఇంకా మనకి కావాల్సింది తిరుగుమూత. టమాటో పచ్చడికి తిరుగుమూత వల్లే చాలా వరకు టేస్ట్ వస్తుంది. సో దానికోసం నేను ఈ తిరుగుమూత పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకుని, ఇది వచ్చేసరికి హాఫ్ కేజీ టమాటోస్ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. అందులోకి కాస్త పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు వేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో దానికోసం అని ఆయిల్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే కాసినవి వెల్లుల్లి రెబ్బలు ఉంచాం కదండి, సో వాటిని కూడా వేసుకొని తర్వాత నాలుగు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కసారి ఫ్రై చేసేసుకొని కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటో పచ్చడికి మంచి స్మెల్ రావడం కోసం కరివేపాకు కూడా వేస్తాము. సో కొంచెం ఇంగువ అండ్ కరివేపాకుని రెండింటిని యాడ్ చేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తిరగమూతని రెడీ చేసుకుంటాం. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే మనం పచ్చడిని దీంట్లో యాడ్ చేయకూడదు. సో తిరగమూత చల్లారేంత వరకు వెయిట్ చేసి అప్పుడు దాంట్లోకి పచ్చడిని యాడ్ చేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత ఒక్కసారి బాగా తిప్పుకొని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా పక్కకు పెట్టేసుకోవాలి. సో చూశారు కదా, మనకి ఇప్పుడు ఆయిల్ ఎక్కువైనట్లు అనిపిస్తుంది. కానీ రాను రాను ఆయిల్ మొత్తాన్ని పచ్చడి మంచిగా పీల్చేసుకొని ఆయిల్ని కంప్లీట్గా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నాకైతే మాత్రం టమాటో పచ్చడి చాలా చాలా ఇష్టం అండి. ఆ రోజు కర్రీ ఇంట్లో ఏమీ లేకపోయినా పర్లేదు, ఇలా టమాటో పచ్చడి వేసుకొని కలుపుకుంటే దాంట్లో నాకు నెయ్యి కూడా అవసరం లేదు. ఎన్ని ముద్దలు తిన్నా సరే కడుపు అసలు నిండనే నిండదనుకోండి. టమాటో పచ్చడి అంటే అంత ప్రాణం నాకైతే మాత్రం. అన్ని పచ్చళ్ళలో కల్లా టమాటో పచ్చడిని మేము ఎక్కువ పట్టుకుంటాం. ఈవెన్ మ్యాంగో పచ్చడి కూడా చాలా తక్కువగానే పట్టుకుంటాం. సో చూసారు కదా, రాను రాను మనకి టమాటో పచ్చడిలో ఉన్న ఆయిల్ మొత్తాన్ని ఈ పికెల్ బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. స్టార్టింగ్ చాలా ఆయిల్గా అనిపించింది కదా, తర్వాత తర్వాత మొత్తం తగ్గిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే మనం వెయిట్ చేస్తున్న ఇన్స్టెంట్ టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. బేసిక్గా పచ్చళ్ళు మాగే కొద్దీ టేస్ట్ వస్తుంది అనుకుంటాం, కానీ ఈ టమాటో పచ్చడి మాత్రం క్వైట్ ఆపోజిట్. డే వన్ నుంచే, డే వన్ కాదు, పట్టిన వెంటనే మనం టేస్ట్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మాగే కొద్దీ అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఓకేనండి, ఉంటాం మరి.